నమస్తే అండి. ఒకరోజు బస్సులో కండక్టర్ గారు కావాలని తగులుతుంటే అకౌంటెంట్ బుర్ర కదా, వెంటనే నా మైండ్లో క్యాలిక్యులేషన్ మొదలైపోయింది. కూల్గా, లాజికల్గా నేను ఒక్క ప్రశ్న అడిగితే ఆయన ఆస్కార్ లెవెల్లో ఏడ్చేసి చుట్టుపక్కల వాళ్లని నా మీదికి ఉసిగొల్పారు. అందరూ అరుస్తుంటే నేనేమో వీళ్ల డెసిబెల్ లెవెల్స్ పెంచడం వల్ల నా టైం ఎంత వేస్ట్ అవుతోంది అని ఆడిట్ చేస్తున్నాను. వాళ్లంతా గొడవలో బిజీగా ఉంటే నేనేమో నా మైండ్లో ఈ గందరగోళం వల్ల బస్సు మైలేజ్ ఏమైనా తగ్గుతుందా అన్నట్టు కూల్గా వాళ్లని చూస్తున్నాను. తప్పు చేసినవాడు డ్రామా తో గెలిచాను అనుకున్నాడు. కానీ నాకు మాత్రం వాడి యాక్టింగ్లో లాజిక్ మిస్ అయినట్టు క్లియర్గా అర్థమైపోయింది. పాపం వాడికి తెలియదు కదా నేను డేటాతో బతికేదాన్నని. చివరికి ఒకటి అర్థమైంది, బస్సులో టికెట్కి ఇచ్చే వాల్యూ కన్నా ఓవర్ యాక్షన్కి ఇచ్చే వాల్యూ ఎక్కువే అని. అందుకే లైఫ్లో డేటా ముఖ్యం అండి, డ్రామా కాదు.